ఇంకోటి మర్చిపోకూడదు ఏంటంటే కళ్యాణ్ మిగతా ఏ ఫార్మాట్స్ ఆడట్లేదు తను.
కరెక్ట్.
లండన్ నుంచి వస్తున్నాడు, ఇలా సెంచరీలు కొడుతున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, ఆడుతున్నాడు. నెక్స్ట్ విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఢిల్లీని రిప్రజెంట్ చేయబోతున్నాడు. మరి ఇక మీదట మాత్రం ఫ్యాన్స్ అందరికీ ఫీస్ట్ అనే చెప్పాలి.
అదే కదా అంది, he has nothing to prove. ప్రపంచానికి ఆయన కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏం లేదు.
యా.
అండ్ విమర్శలు ఎవరైతే చేస్తున్నారో ఆ విమర్శలకి బ్యాట్తో సమాధానం చెప్తున్నాడు. And it's never easy. ఆ మజిల్ మెమరీలో అలవాటు అయిపోయి ఉండుండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే only thing Virat and Rohit వీళ్ళిద్దరూ చేయాల్సింది ఏంటంటే to keep themselves very fit.
అంతే.
ఫిట్గా ఉన్నారంటే చాలు, rest all comes fall in place. And ఇప్పుడే మీరు అంటున్నట్టు విజయ్ హజారే ఆడుతున్నాడంటే ఆయనకి గేమ్ పట్ల ఎంత ప్యాషన్ ఉంది. యంగ్స్టర్స్ చూసి నేర్చుకోవాల్సింది అదే. ఊరికే ఏదో ఫ్లాంబాయన్స్ వచ్చాడు ఏదో అలా ఇలా ఉన్నాడని కాదు. Lot of things to learn, discipline, hard work. And గేమ్కి మీరు ఎంత ఇస్తున్నారో తిరిగి గేమ్ వెనక్కి ఇస్తుందని విరాట్ కోహ్లీని చూస్తే అర్థం చేసుకోవచ్చు. Hats off, we are very fortunate. మనం ఆయన 53rd century గురించి మాట్లాడటం అనేది it's real happiness. నాకైతే మాత్రం I enjoyed his batting.